పరిపూర్ణుడవటం అంటే అర్థం ఏంటంటే, పరిపూర్ణత అనే మాట కిందకి చెప్పాను, లోపము లేని స్థితి అనండి. పరిపూర్ణుడు అంటే అర్థం ఏంటంటే కొరత లేని, కొరత లేని, లోపము లేని స్థితి. ఈ స్థాయికి విశ్వాసి రావాలి. కనీసం మూడింటిలో మూడింటిలో నువ్వు పరిపూర్ణుడు కావాలి. మొదటి పరిపూర్ణత రెండవ కొరింథీ పత్రిక ఏడవ అధ్యాయం మొదటి వచనం. రెండవ కొరింథీ పత్రిక ఏడవ అధ్యాయం మొదటి వచనం.
ప్రియులారా, మనకు ఈ వాగ్దానములున్నవి
మనకు ఈ వాగ్దానములున్నవి గనుక దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుచు.
గనుక దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుచు
స్థబలు కూడా దేవుని మహిమపరచండి.
శరీరమునకును
మొదటి పరి మొదటి పరిపూర్ణత, మొదటి సంపూర్ణత, ఒక విశ్వాసి రక్షింపబడిన వాడు ఆత్మ సంబంధమైన ఉపదేశ క్రమాన్ని ఆది అపొస్తలుల ఉపదేశ క్రమము చేత వెలిగించబడిన వాడు మొదట పరిశుద్ధతలో సంపూర్ణుడవ్వాలి, పరిశుద్ధతలో పరిపూర్ణుడవ్వాలి. ఆమేన్ చెప్పరే. ఇక రెండవ పరిపూర్ణత, రెండవ పరిపూర్ణతను గురించి ఈరోజు మీతో మాట్లాడుతున్నా. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుండి మొదటి యోహాను పత్రిక రెండవ అధ్యాయం ఐదవ వాక్యం. మొదటి యోహాను పత్రిక రెండవ అధ్యాయము ఐదవ వాక్యం.
ఆయన వాక్యం ఎవడు గైకొనునో
ఆయన వాక్యము
ఎవడు గైకొనునో
ఆయన వాక్యము ఎవడు గైకొనునో
వానిలో దేవుని ప్రేమ
వానిలో దేవుని ప్రేమ
నిజముగా పరిపూర్ణమాయెను.
నిజముగా పరిపూర్ణమాయెను. దేవుని ప్రేమ వానిలో నిజముగా. ఇక రెండవ పరిపూర్ణత ఏంటంటే ప్రేమయందు పరిపూర్ణత, ప్రేమలో పరిపూర్ణత, పరిపూర్ణత అనండి. ఏ ప్రేమ అక్కడ రాశాడు? దేవుని ప్రేమ, దేవుని ప్రేమ వానియందు, దేవుని ప్రేమ వానియందు పరిపూర్ణమాయెను.
అంటే రక్షింపబడి నూతన జన్మ అనుభవం పొంది బాప్తిస్మము పొంది ఆది అపొస్తలుల ఉపదేశ క్రమానుసారంగా నడిపించబడుతూ ఆత్మచేత వెలిగించబడి దేవుని ఏడు దైవిక ఆత్మ స్వభావాలు పొందిన ఒక మనుష్యుడు ప్రేమయందు పరిపూర్ణుడవ్వాలి. ప్రేమయందు పరిపూర్ణుడవ్వాలి. బైబుల్ బైబుల్ మొత్తాన్ని యేసయ్య రెండే రెండు మాటలతో చెప్పాడు. బైబుల్ మొత్తాన్ని రెండే రెండు మాటలతో యేసయ్య చెప్పాడు. నెంబర్ వన్, నీ దేవుడైన యెహోవాను నీ పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ బలముతో, పూర్ణ వివేకముతో ఆయనను ప్రేమించవలెను అనున్నది ఏ మొదటి ఆజ్ఞ. నువ్వు ఆయన్ని ప్రేమించాలి, మొదటి ఆజ్ఞ. రెండవ ఆజ్ఞ, నీ పొరుగు వారిని ప్రేమించు. రెండు ఆజ్ఞలు. సిలువ కొయ్యకు కూడా రెండే రెండు కర్రలు, ఒకటి నిలువు కర్ర, ఒకటి అడ్డ కర్ర. నిలువు కర్ర ఏం చెబుతుందో చెప్పునా? నీవు నీ దేవునిని ప్రేమించు. ఆయన నిన్నెలా ప్రేమించాడో అలాగే నువ్వు ఆయనను ప్రేమించు. అడ్డకర్ర ఏం చెప్తుందో తెలుసా? నీ తోటి వారిని నువ్వు ప్రేమించు. అడ్డకర్రకు కూడా రెండే రెండు కర్రలు. నిలువ కర్ర దేవుణ్ణి ప్రేమించమని చెప్తుంటే అడ్డకర్ర నీ తోటి వారిని ప్రేమించమని చెప్తుంది. పది ఆజ్ఞలు కూడా విభాగిస్తే రెండే రెండు భాగాలు వస్తాయి. ఒకటి నీవు దేవుని ఎడల కనపరచవలసినది, రెండు తోటి మనుషుని ఎడలను కనపరచవలసింది. ఈ రెండు కలిస్తేనే పరిపూర్ణం. నువ్వు దేవుని ఎడల కనపరచవలసినది ఏంటి? మొదటి నాలుగు ఆజ్ఞలు చెప్తుంటే తోటి మనుషుని ఎడల కనపరచవలసింది ఏంటి? ఆఖరి ఆరు ఆజ్ఞలు చెప్తున్నాయి. సిలువ కర్ర, నిలువ కర్ర ఏమో నువ్వు దేవుని ఎడల కనపరచవలసింది ఏంటని చెబుతుంటే, అడ్డకర్ర తోటి మనుషుని ఎడల నువ్వు చేయాల్సిందేంటి నేర్పుతుంది. అందుకే యేసయ్య బైబిల్ అంతటిని రెండే రెండు మాటల్లో విభాగించేశారు. నీ దేవునిని ప్రేమించాలి, నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించాలి.
అయితే ఎలా ప్రేమించాలి? నీలో దేవుని ప్రేమ పరిపూర్ణమవ్వాలి అనండి మాట. నీ ప్రేమ కాదు, నీ ప్రేమ కాదు, నీ ప్రేమ కాదు, నీలో దేవుని ప్రేమ పరిపూర్ణమవ్వాలి అనండి. ఎవరి ప్రేమ? దేవుని ప్రేమ పరిపూర్ణమాయను. అంటే ఒక విశ్వాసిలో, రక్షింపబడిన ఒక మనుషునిలో దేవుని ప్రేమ పరిపూర్ణమవ్వాలి. దేవుని ప్రేమ అనే మాటకు గ్రీకులో వాడబడిన పదం ఏంటంటే అగాఫే అనే పదం వాడబడింది. అగాఫే అనే గ్రీకు పదానికి తెలుగులో సరైన అర్థం ఏంటంటే మార్పు చెందని ప్రేమ. ఏంటి? మార్పు చెందని ప్రేమ. ఉదాహరణ చెప్తాను, రారా నువ్వే. ఈడు నా దగ్గరకు వచ్చినప్పుడు మొదట ఉన్నట్లు ఉన్నట్టు ఉంట్లా. ఈడంటే నాకు చాలా ప్రేమ. ఏంటండి, వీడంటే నాకు చాలా ప్రేమ. ఇది మొదట వచ్చినప్పుడు ఉన్నట్టు ఉంటలా, నమ్మకంగా లేడు, యథార్థంగా లేడు. ఇప్పుడు అన్నింటిలో ఫెయిల్ అయిపోయాడు, అన్ని కోణాల్లో ఫెయిల్డ్. వీడంటే నాకు చాలా ఇష్టం. మొదట్లో వచ్చినప్పుడు వీడు అన్ని కోణాల్లో చాలా నమ్మకస్తుడు, విధేయుడు, అప్పగించిన పనిని నమ్మకంగా చేయగల కృపగలవాడు. వీడంటే నాకు చాలా ఇష్టం. రాను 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 వీడిలో భ్రష్టత్వం వచ్చింది. భ్రష్టత్వం వచ్చిన తర్వాత రోజు రోజుకు దిగజారిపోతున్నాడు, రోజు రోజుకు దిగజారిపోతున్నాడు. యథార్థం చెప్పండి, నా వైపు చూడండి, దేవుని స్తోత్రం చెప్పండి, యథార్థం చెప్పండి. మొదట్లో వీడి మీద నాకున్న ప్రేమ అట్టగా ఉంటుందా, మారిపోద్దా? నువ్వైతే ఏం చేస్తావు? నువ్వైతే ఏం చేస్తావు? నీ ప్రేమ అలాగ ఉంటుందా, మారిపోద్దా? నీ భార్య అపనమ్మకస్తురాలయ్యింది, నీ ప్రేమ మారుద్దా, అట్టగుంటుందా?
నా మాటలు వినండి దయచేసి, వినువాని స్వరం తట్టు చూడండి. నీ భార్యను నువ్వు చాలా బాగా ప్రేమించేవాడివి, కానీ అపనమ్మకస్తురాలని తెలిసింది. నీ ప్రేమ అలాగే ఉంటుందా, మారిపోద్దా? నీ భర్త మార్గం తప్పాడని తెలిసింది. ఒక భార్యగా నీ భర్త మీద మొదటున్న ప్రేమ అలాగే ఉంటుందా, మారిపోద్దా? చెప్పండి నోటితో. మారిపోద్ది. కానీ దేవుని ప్రేమ అనే మాటకు అర్థమేంటో తెలుసునా? మార్పు చెందనిది. చెప్పండి చెప్పండి, మార్పు చెందనిది. ఇతడు చెడిపోయినా పాడైపోయినా ఆయన ప్రేమ మార్పు చెందలేదు. ఒక ఉదాహరణ ఇస్తాను, చెప్పు చూడండి. ఒక్క ఉదాహరణ ఇస్తాను. ఇతడు ఆదాం వంద సంవత్సరాలు దేవునితో నమ్మకంగా ఉన్నాడు. నా వైపు చూస్తున్నారు అందరూ. వంద సంవత్సరాలు నమ్మకంగా ఉన్నాడు, దేవునితో నడిచాడు. ఒక్కరోజు కూడా అవిధేయుడు అవల. వంద సంవత్సరాలు దేవుని అడుగుజాడల్లో నడిచాడు. ప్రతి సల్లపూట దేవుణ్ణి చేయబట్టుకొని నడిచాడు. దేవుణ్ణి నడిపించినట్టు నడిచాడు. ఒకానొక రోజున సైతాను వీళ్ళ అవిధేయతను బట్టి వీళ్ళలో ప్రవేశించింది. ఇతనిని ఇతని భార్య అని మోసం చేసింది. తినవద్దన్న పండు తినేటట్టు చేసింది. వినండి, ఇప్పుడు వీళ్ళు దిగంబరులైపోయారు. వారికి సిగ్గు తెలిసింది. సిగ్గు తెలిసి అంజూరపు చెట్ల దగ్గరికి వెళ్ళి ఆకులు కుట్టుకొని కట్టుకున్నారు. ఇతడు ఇతని భార్య. దేవుడు వచ్చాడు రోజుట్లాగానే, అదమా ఎక్కడ నీ ఎదుటికి రాలేకపోతున్నానయ్యా అన్నాడు. ఏ నేను తినొద్దన్న పండు తిన్నావా? తిన్నావయ్యా. ఒక మాట చూడండి, ఆదాముని విడిచిపెట్టేశాడా? చెప్పాలి. వీడు తప్పు చేశాడని దేవదూతలందరినీ పిలిపించి చూపించాడా? చెప్పాలి. దేవదూతలందరినీ పిలిచేసి వీడు తప్పు చేసేసాడు, వీడు నా మాట వినలేదు, వంద సంవత్సరాలు నాతో నడిచాడు, వీడికి ఏదైనా అంత ఇచ్చేశాను, వీడి మాట వినలేదని దేవదూతలందరినీ పిలిచేసి చూపించేశాడా? వాళ్ళ దిశమలను చూపించాడా? వాళ్ళ సిగ్గును చూపించాడా?
ఆయనే తండ్రి అయిన దేవుడే మళ్ళా ఇలా సిగ్గు కప్పటానికి దేవుడే స్వయంగా ఒక బలిపీఠాన్ని కట్టి ఆ బలిపీఠం మీద జగదుత్పత్తికి ముందుగానే నిర్ణయించబడిన తన కుమారుడైన యేసుక్రీస్తు అనే గొర్రెను వధించి ఆ గొర్రె చర్మాన్ని తీసి దానితో దేవుడే ఆ చర్మపు చొక్కాలు చేసి తీసుకొచ్చి వాళ్ళకిచ్చాడు. This is agape ప్రేమ. నేనైతే అలా ఉండను, ఇతడు చేసిన పాపం ఏంటో ఊరందరూ చూపించేస్తాను. ఏదేనులోనే ఆయన ప్రేమ అర్థమైంది. అదే తండ్రి ప్రేమ. తన బిడ్డలు తప్పు చేశారు, దిగంబరులైపోయారు, సిగ్గుతో ఉన్నారు, ఏళ్తో నా పని లేదని అనుకోలేదు. ఇప్పుడు ఆయనే ఇంకా ఎక్కువగా లోతుగా బలర్పించి, ఈ కొడుకు చచ్చిపోతే, ఈ కొడుకు దేవునికి దూరం అయితే, ఈ కొడుకును బ్రతికి దగ్గర చేసుకోవటానికి తన అద్వితీయ కుమారుడైన యేసుక్రీస్తు అనే గొర్రె పిల్లను వధించి ఆయనే స్వయంగా చర్మపు చొక్కాలు చేసి తీసుకొచ్చి ఇచ్చి వాళ్ళకి దిశమలను సిగ్గు కప్పాడు. వీళ్ళని తీసుకెళ్ళి బజార్లో పెట్టాడా? మాట్లాడండి రా, పెట్టాడా? అల్లరి చేశాడా? ఆగడం చేశాడా? ఇతడు తప్పు చేయక మునుపు తండ్రి ఎలా ప్రేమించాడో తప్పు చేసిన తర్వాత కూడా అలాగే ప్రేమిస్తున్నాడు. ఆయన ప్రేమలో మార్పు రాలేదు. కానీ ఏదేనులోండి దేవుడు ఎందుకు వెళ్ళగొట్టాడు మరి అని అడగొచ్చు. ఇప్పుడు పాపంలో పడిన ఇతడు జీవవృక్షాన్ని తింటే అదే శాపముతో జీవితాంతం మరణం లేకుండా బ్రతుకుతాడు. అది కూడా ప్రేమతోనే. ఏదేనులో ఉంటే జీవవృక్షం తింటాడు, జీవవృక్ష ఫలం తింటే ఈ సిగ్గుతో, ఈ అవమానముతో, ఈ శాపముతో జీవితకాలం బ్రతకాలి. ఆ బ్రతుకు నా కొడుకు బ్రతకూడదు అని చెప్పి మరలా ప్రేమించి జీవవృక్షం తినకుండా చేసి బయటికి పంపించి మరణం అనే దాని ద్వారా పంపించాడే కానీ, మరణం పంపించాడే కానీ మళ్ళా మరణములో నుండి జీవాన్ని ఇవ్వటానికి తన కుమారుని జీవాన్ని ఇతరులు పెట్టేశాడు. ఆయన అనంత ప్రేమ అండి. ఈ ప్రేమ ఏ ప్రేమ? అగాపే ప్రేమ, మారని ప్రేమ. కూర్చోనన్న.